హలో వియర్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to mini blog. Me Rajeshwari Krishna one nine one zero. ఈ రోజైతే చాలా స్పెషల్ అనమాట. ఏంటి రాజీ స్పెషల్ అంటుంది అనుకుంటున్నారా? ఈ రోజైతే సండే కదండి. ప్రతి ఒక్కరికి చక్కగా నీచు కూరలు ఏంటి, మనకి స్నాక్స్ ఏంటి అన్నీ కూడా చక్కగా చేసుకునే టైం అనమాట. అంతేకాకుండా సండే టైంలో మన ఇంటికి మన పిల్లలు వచ్చారనుకోండి, ఇక చూడండి హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉండదు. ఈ రోజైతే సండే కదా, మా పిల్లలు పాప బాబు ఇద్దరు వచ్చారు. I mean పది రోజుల నుంచి వస్తాను వస్తాను అన్నారు, కానీ పాపం వాళ్ళకి సెలవులు ఇవ్వకపోవడం వల్ల అది వాళ్ళకి కుదరక రాలేదనుకోండి. చక్కగా ఇప్పుడు సడన్గా రావడంతో నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. చాలా వెరైటీస్ చేశాను. I mean పిల్లలు అనేసరికి ఇంకా ఓపిక ఆటోమేటిక్గా వచ్చేస్తుందిలేండి. నేను ఏమేమి వెరైటీస్ చేశాను, సండే టైంలో ఎంత ఫన్గా ఉన్నాము, మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఎంత ఎలా ఎంజాయ్ చేసామన్నది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు స్కిప్ కాకుండా చూడండి ప్లీజ్. వ్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి. ఒక్కసారి చూసారంటే మీకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ అనేవి మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి నేను కాఫీతో మీ ముందుకు వస్తాను. ఓకే,
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే అనమాట, ఫుల్ బిజీ. ప్రతి ఒక్కరు కూడా చక్కగా నీచు అది తెచ్చుకుని తింటారు. శ్రావణ మాసం వచ్చేసి లాస్ట్ వీక్ వచ్చేసింది కాబట్టి మ్యాక్సిమం అందరూ తినేస్తారు ఈరోజు. మా బాబు పాప ఇద్దరు వచ్చారు కాబట్టి మా వారు వచ్చి చికెన్ తీసుకొచ్చారు, ఫిష్ పట్టుకొచ్చారు. నేనైతే I mean Friday రోజు అయితే ఫ్రాన్స్ పట్టుకొచ్చారు. పిల్లలైతే తినేసారులేండి, మేమైతే తినం కదా. ఇట్లా వచ్చి ఈరోజు అయితే సండే కదా, బిర్యానీ చేస్తాను, కొంచెం సేమియా చేస్తాను. మా వారికి వచ్చి ఫీవర్ కాబట్టి పాపం ఆయన ఏమీ తినట్లేదు. సో కొద్దిగా బిర్యానీ చేస్తాను. ఈరోజైతే ఫుల్ బిజీ. ముందు ఏంటంటే కాఫీ తాగేసి ఇంకా కిచెన్ పని అనేది చూసుకుంటాను. ఇదండి, ఇప్పుడైతే కాఫీ ఒక్కొక్కరికి ఇచ్చేసాను, పాలు పాపకి బాబుకి పాలు ఇచ్చేసాను. ఇప్పుడు నేను ఏంటంటే టిఫిన్ పెట్టేస్తాను, ఇడ్లీ వేసేస్తాను. చట్నీ వచ్చి పాపకి బాబుకి ఉల్లిపాయ టమాటా చేస్తే చట్నీ చేస్తే యాడ్ చేసి చట్నీ చేస్తే చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది చట్నీ చేస్తాను. మీకు వచ్చేసి తొందరగా అయిపోయేది ఏంటంటే మనకి ఇడ్లీ కదా, ఇడ్లీ వేసేస్తాను. తర్వాత ఏంటంటే ఇంకా కర్రీస్ మొదలు పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా వారికి అయితే కనుక బాక్స్ రెడీ చేయాలి కదా, ఆయన పెట్టేసిన తర్వాత ఫిష్ పులుసు పెడతాను. తర్వాత అయితే కనుక బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేసి ఫ్రై చేయమంటున్నారు, చేస్తాను. ఈరోజైతే పిల్లలు ఉన్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు ఉంటే పని ఎక్కువ ఉంటుంది, సో హ్యాపీగానే ఉంటుంది అనమాట. ఈరోజంతా ఏం చేస్తాను అన్నది మీకు వీడియో మ్యాక్సిమం చూపిస్తాను. అదండి, నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను కదా, పాప ఉంది, పాప హెల్ప్ చేస్తుందిలేండి. వెదర్ అయితే చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి.
ఇదండి ఇక్కడైతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. I mean ప్రతి చోట పడుతున్నాయి అనుకోండి, కానీ లక్కీ ఏంటంటే మా పిల్లలు వచ్చే టైంకి వర్షాలు అనేవి చక్కగా ఆగిపోయాయి. ఎందుకంటే చెక్క కనిపిస్తుంది కదండి. సో చాలా బాగుంది వెదర్ అయితే, చాలా బాగుంది అనమాట. పైకి వెళ్ళి టెర్రస్ పై నుంచి నేను మీకు చూపిస్తున్నాను. సో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సేమియాతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి సేమియా అయితే చక్కగా తీసుకుంటున్నాను అనమాట. మనం పాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఒక క్వాంటిటీస్ అనేది తీసుకోవాలి. సేమియా మరీ ఎక్కువగా వేసుకుంటే కనుక ఎన్ని పాలు వేసినా చిక్కదనం భారీ తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి నేను సేమియా అనేది కొంచెం తక్కువగానే వేస్తానమాట. I mean ఒక్కొక్కరికి ఒక టూ రెండు స్పూన్లు చొప్పున అలా లెక్క పెట్టుకున్నట్టుగా వేస్తాను. మనం ఎక్కువ సేమియా వేసుకున్నాం అనుకోండి మరీ తొందరగా చిక్క పడిపోతుంది. అట్లా కాకుండా మనం కొద్దిగా తక్కువగా వేసుకున్నాం అనుకోండి, మనకి అంటే పాయసం రూపంలో మనం తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇట్లా అయితే నేను వచ్చేసి చక్కగా నెయ్యితో ఈ సేమియాని చక్కగా బాదంని చక్కగా ఫ్రై చేసేసుకుందాము అని చెప్పేసేసి నెయ్యి అనేది కొద్దిగా వేసుకుంటున్నానులేండి. మనం నెయ్యితో వేయించామనుకోండి చక్కగా సేమియా అనేది ఫైనల్లీ చూస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈరోజు నిజంగా సేమియా అయితే ఎంత చాలా బాగుందనమాట. పాలు అయితే కనుక ముఖ్యంగా మనం చేయడం కదండి, పాలు అది బాగున్నాయి అనుకోండి, చిక్కగా ఉన్నాయనుకోండి, అందులో డ్రై ఫ్రూట్స్ అవి వేస్తే చక్కగా మనకు ముఖ్యంగా ఏంటంటే అందులో వచ్చేసి మనకి ఉంటాయి కదా తెల్ల సబ్జాలు ఉంటాయి కదా, I mean అవి వేసామనుకోండి మనకి అందులో ప్రోటీన్స్ ఉంటాయి, చక్కగా మనకి చిక్కదనం వస్తుంది, జిగురు కూడా వస్తుంది అనమాట. సేమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదిగోండి అట్లా వచ్చేసి నాకైతే ఎప్పుడు కూడా ఈ తెల్ల సబ్జాలు అనేవి ఇంట్లోనే పెట్టుకుంటాను. ఇట్లా వచ్చేసి మనకి బాదమును సేమియాని చక్కగా నేనైతే వేయించేసుకున్నాను. దోరగా వేయించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మా వాటర్ ఏంటంటే కొంచెం తొందరగా విరిగిపోతుంది అనమాట. ఫైనల్లీ వచ్చేసి మనకి తీపి అనేది యాడ్ చేస్తాను, I mean పంచదార యాడ్ చేస్తాను. ముందుగా ఏంటంటే మనం వాటితో పాటు పాలతో పాటు పంచదారని వేసేసాం అనుకోండి, పాలు అవి అనేవి కొంచెం విరిగిపోతాయి. మా మా వాటర్ వచ్చేసి కొంచెం తేడానే చెప్పాలి. అట్లా వచ్చేసి సేమియా మొత్తం అయిన తర్వాత నేను వచ్చేసి పంచదార డ్రై ఫ్రూట్స్ అనేవి లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కో ఒక్కొక్క రకంగా చేస్తారులేండి, నేను ఎట్లా చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. ఫైనల్ వచ్చేసి ఎట్లా చేసినా కానీ మనకి టేస్ట్ అనేది ముఖ్యం కదండి. అలా అయితే చక్కగా వేయించేసాను. తర్వాత ఏంటంటే కొంచెం ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని కొంచెం మనకి వైట్ సబ్జాలు ఉంటాయి కదా, అవి అయితే చక్కగా ఉడికించుకుని ఒక ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందిలేండి అవి ఉడకడానికి అయితే. చక్కగా అవి కూడా నానబెట్టుకుని ఉడికించుకుందామని చెప్పేసి అవి అయితే వేసుకున్నాను. తెల్ల సబ్జాలు చాలా మంచిదండి. ఇప్పుడు సేమియాలో వేయడం వల్ల ఏంటంటే మనకి జిగురు వస్తుంది, దానివల్ల ఏంటంటే మనకి బ్లడ్ ఎక్కువగా పడుతుంది. డాక్టర్ అయితే ఎక్కువగా వాడమని చెప్తారు. సో మా ఇంట్లో అయితే ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాయిలేండి. అట్లా వచ్చి నేనైతే సేమియాలు అన్నీ వేయించేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకుందామని చెప్పేసి అవి కూడా వేయిస్తున్నాను. తర్వాత ఏంటంటే తెల్ల సబ్జాలని చక్కగా ఒక పది నిమిషాలు దగ్గరుండి మనం సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడకపెట్టుకోవాలి. లేదంటే హైలో పెట్టేసుకున్నాం అనుకోండి తొందరగా మాడిపోతుంది అనమాట. అట్లా వచ్చి మా పాప అయితే ఎదురుగుంటా నుంచుని కబుర్లు చెప్తుందండి, ఇట్లా రా ఒక్కసారి రా ఏమైపోదులే అని చెప్తే అప్పుడు బ్రతిమలాడితే నా దగ్గరకు వచ్చింది. చూడండి ఇంకా స్నానాలు ఏమీ అవ్వలేదు. సో అట్లా వచ్చేసి పాప అయితే సో మమ్మీని మా కోసం నువ్వు సేమియా చేస్తున్నావా అని చెప్పేసి చూడండి బొగ్గలను అవి అట్లా పట్టుకుని ఆడించేసి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటి ఫిష్ ఫ్రై కూడా చేయి మమ్మీ, తొందరగా చేసి మమ్మీ తినేస్తాను అని చెప్పేసి అట్లా అంటుంటే నాకు ఎంత హ్యాపీగానో అనిపించింది. ఎందుకంటే పిల్లలు తింటుంటే తల్లి ఫస్ట్గా మనకి ఎంత హ్యాపీనెస్గా ఇచ్చే తల్లే కదండి. పిల్లలు ఎంత ఎక్కువగా తింటే పిల్ల అంత మన తల్లి అనేది అంత ఆనందిస్తుంది అనమాట. అట్లా వచ్చేసి వాళ్ళు తింటే బాగుండు, వాళ్ళు ఇంకా తినాలి ఇంకా తినాలి తినాలి అని మనకే కదా అనిపిస్తుంది. I mean ముందుగా తల్లికైతే అట్లా అనిపిస్తుంది అనమాట. సో అన్నీ వేయించేసి చక్కగా సేమియా మనకి సబ్జాలు ఉంటాయి కదా చక్కగా అవి కూడా వేయించేసాను. మొత్తం మూడు కూడా కలిపేసి పాలు అనేవి యాడ్ చేసేసి ఒక్క ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ అనేది మనం స్టవ్ మీద పెట్టుకున్నాం అనుకోండి, జిగురు అనేది యాడ్ అయిపోతుంది అనమాట. లాస్ట్ బాదం ఎందుకు వేసానంటే మా పిల్లలకి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ నోట్లో వేసుకోగానే కొంచెం కరకరలాడుతూ ఉండాలన్నమాట, క్రిస్పీగా ఉండాలి మమ్మీ అనేసి అంటారు వాళ్ళు. అట్లా వచ్చి లాస్ట్లో అయితే కనుక నేను ఇవన్నీ వేసుకున్నానులేండి. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా చేసుకుంటారని చెప్పాను కదా. ఫస్ట్ అయితే వాటితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేస్తారు. కానీ మనకి అవి కొంచెం నోట్లో పడగానే కొంచెం క్రిస్పీగా ఉంటేనే కదండి బాగుంటుంది. ఇట్లా వచ్చేసి సేమియా అనేది చేశాను. చాలా చిక్కగా అనిపించింది, చాలా టేస్టీగా ఉంది. అట్లా వచ్చి పక్కనే పెట్టాను అనమాట. ఎందుకంటే పాలు వాళ్ళు తాగి ఒక వన్ అవరే అవుతుంది, సో తర్వాత తింటాం మమ్మీ అని చెప్పేసి వాళ్ళైతే వెంటనే తినలేదు రండి, పక్కన పెట్టాను. తర్వాత ఏంటంటే మా వారు వచ్చేసి ఫిష్ అది పట్టుకొచ్చారు. ఈరోజు ఫిష్ పట్టుకొచ్చారు, చికెన్ పట్టుకొచ్చారు. చాలా అంటే చాలా ఐటమ్స్ ఇంకా చాలా తీ చూపిస్తానులేండి. ముందుగా చెప్పేస్తే థ్రిల్ ఉండదు కదా. ఇట్లా వచ్చి ముందు మిక్సీ అనేది ఉల్లిపాయలు ఏవో పట్టించేసుకున్నామండి. I mean చేపల పులుసుకి ఏంటి, చక్కగా ఫ్రైకి ఏంటి, ఇవన్నీ కూడా ముందుగా పెట్టేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగే ఎర్లీ మార్నింగే కదా ముందు టిఫిన్ చేసేసుకుందాము. దానికి చట్నీకి ఏంటంటే మా పిల్లలకి ఉల్లిపాయ టమాటా యాడ్ చేసి చట్నీ చేస్తే నిజంగా చూడండి ఎంత చట్నీ తింటారంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే లేండి. ఉల్లిపాయ టమాటా యాడ్ చేసి ఒక్క చింతపండు, చిన్న చింతపండు పిక్క వేసి నిజంగా చేస్తే చట్నీ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట. పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది. ఎట్లా వచ్చి <laughs> నేనైతే అలా పని చేస్తూ మీ మీకు చూపిస్తూ నేను డ్రై ఫ్రూట్స్ అనేవి తింటున్నాను అనమాట. అయిన తర్వాత నేను ఒక్కొక్కటిగా చేసినవన్నీ నేను <laughs> టేబుల్ మీద పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫిష్కి అయితే నేను చక్కగా చాలా ఎక్కువ తీసుకొచ్చారు. అందులో వచ్చేసి బాబు అన్ బాబు పాప అంటున్నారు, అన్ని పులుసు పెట్టకు మమ్మీ, కొన్ని ఫ్రై చెయ్యి, కొన్ని అయితే పులుసు పెట్టు, ఫ్రై చేసినవి అయితే ఇప్పుడు తినేస్తాము, పులుసు అనేది అన్నంలో వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి పిల్లలైతే చూడండి నాకు అన్ని సలహాలు ఇస్తున్నారనమాట. వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా వండాలి కదా అని చెప్పేసి ఈయన అన్నారు ఫోన్ చేసి, వాళ్ళు ఎలా వండమంటే అలా వండు, వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా చెయ్యి అని చెప్పేసి. వెళ్ళడం అయితే బయటకు వెళ్ళారు కానీ మా వారు I mean షాప్కి వెళ్ళారు కానీ సాయంత్రం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫోన్ చేస్తూనే ఉంటారండి. పాపం వాళ్ళు తిన్నారా లేదా, బాగున్నాయా లేదా, తెచ్చినవన్నీ బాగున్నాయి, ఇవన్నీ అట్లా అడుగుతూనే ఉంటారనమాట. చాలా అంటే చాలా ఇష్టం పిల్లలంటే. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు అట్లా ఏం తింటారు అన్నది అలా వాళ్ళు పాపం ఆయన అలా అడుగుతూ ఉంటారనమాట. కొన్ని ముక్కలు అయితే కొన్ని ఫ్రిడ్జ్లో తీసి పెట్టేశాను. ఒక ఎయిట్ ముక్కల వరకు ఏంటంటే చక్కగా కార్న్ఫ్లవర్ వేసి మసాలా పౌడర్ వేసి కొంచెం మెంతి పౌడర్ కూడా వేస్తాను నేను. ప్రతి దాంట్లో మెంతి పౌడర్ వేయడం చాలా ఆరోగ్యం అండి. నెక్స్ట్ ఏంటంటే తన ధనియాల పొడి వేసి చక్కగా <laughs> సాల్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా పౌడర్ వేసి చక్కగా ఇవన్నీ కూడా నేను మ్యాష్ చేస్తున్నాను. అట్లా మ్యాష్ చేసి ఒక్క కనీసం హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఉప్పు ఏంటి, మసాలా ఏంటి, చక్కగా కార్న్ఫ్లవర్ ఏంటి, ఇవన్నీ కూడా దానికి యాడ్ అయిపోతాయి కదా, చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్లీ వచ్చేసి మనం నిమ్మకాయ కూడా చక్కగా యాడ్ చేసుకోవాలి.
ఇట్లా చూడండి అన్నీ వేసేసి ఎట్లా మ్యాష్ చేస్తున్నాను. అలా మొత్తం అంతా మ్యాష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న అట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చక్కగా నేనైతే ఆయిల్ మరీ ఎక్కువగా వేయకూడదులేండి. ఫ్రై అనేసరికి మనకి ఒక రెండు మూడు ముక్కలే కదా మనం వేయించుకుంటాము. అట్లా వచ్చేసి నేనైతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేశాను. చక్కగా సిమ్లోనే పెట్టుకుని దగ్గరుండి చక్కగా ఫ్రై చేస్తే నిజంగా ఫ్రై చేసేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. I mean మంచి గుమ్మగుమ్మలు ఆడుతుంది. మా పాప మళ్ళీ గుమ్మం దగ్గరికి వచ్చి మమ్మీ ఎంత స్మెల్ వస్తుందో తెలుసా అట్లా అని చెప్పేసి అవైతే జోకులు వేస్తుందిలేండి. మా పాప అయితే పైకి అలా ఉంటుంది కానీ చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. అట్లా వచ్చి మా బాబు కూడా చూసి మమ్మీ చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి వాడు కూడా వచ్చాడు. తర్వాత పిల్లలకి పెడదాము అని చెప్పేసి ముందుగా ఏంటంటే అత్తయ్య మావయ్యకి మాత్రం ప్రతీది కూడా ఏదైతే అది ప్రతీది కూడా అత్తయ్య మావయ్యకి ఫోటోకి మాత్రం తప్పకుండా చూపిస్తాను. ఎందుకంటే పిల్లలు వచ్చినప్పుడు తప్పకుండా అన్ని వెరైటీస్ చేస్తాం కదా, చేసినప్పుడు అత్తయ్య మావయ్య మాత్రం తప్పకుండా మా మాలో ఉంటారు, మా ఇంట్లో తిరుగుతారన్న ఒక నమ్మకం అనమాట. అట్లా నమ్మకంతో అయితే మాత్రం ఏది వండినా సరే నేను మాత్రం ముందుగా మాత్రం అత్తయ్య మావయ్యకి చూపిస్తాను. ఏంటి రాజీ ఇట్లా పెట్టేస్తుంది, వాళ్ళు ఏమన్నా తింటారు ఏంటా అని మీరు అనుకోవచ్చు. తప్పకుండా స్మెల్ చూసినా కానీ మనకు ఆనందమే కదండి. I mean smell పీల్చినా మనకు ఆనందమే కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. నాకేంటంటే వాళ్ళు మా ఇంటికి వచ్చారు, పిల్లలతో ఉన్నారు, వాళ్ళు తింటున్నారన్న ఒక నమ్మకంతో మాత్రం నేనైతే పెడతానులేండి. ఇట్లా వచ్చి ఈరోజైతే పాపకైతే ఇవన్నీ చక్కగా సేవ్ చేసి నేను పెడితే చక్కగా తిన్నదిలేండి. ఫుడ్ అనేది ఒక టూ థర్టీ త్రీ వరకు తినలేదు. సాయంత్రం వచ్చేసి ఇంక బిర్యానీ అయితే చేద్దామని చెప్పేసి ఇట్లా ఈరోజు అయితే చేశాను.